Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ను సపోర్ట్ చేయండి, ఎండ్ వరకు చూడండి. అరుణకు సై, జితేందర్కు నై. మహబూబ్ నగర్ టికెట్ మహిళా నేతకే ఖరారు. సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు చుక్కెదురు. ఆదిలాబాద్ టికెట్ గోడెం నాగేష్కు రెండో జాబితాలో తెలంగాణ నుంచి ఆరుగురు బీజేపీ అభ్యర్థుల ఖరారు. వీరిలో నలుగురు ఇతర పార్టీల నుంచి వలస వచ్చిన వారే. మెదక్ నుంచి రఘునందన్ రావు, పెద్దపల్లి నుంచి గోమాస శ్రీనివాస్, నల్గొండ నుంచి సైదిరెడ్డి, మానుకోట నుంచి సీతారాం నాయక్. ఇప్పటిదాకా పదిహేను స్థానాలకు ఖరారు. ఖమ్మం, వరంగల్ స్థానాలు పెండింగ్. మొత్తంగా డెబ్బై రెండు మంది అభ్యర్థులతో కమలం పార్టీ రెండో జాబితా. న్యూఢిల్లీ. పేద మహిళలకు ఏటా లక్ష రూపాయలు, ప్రభుత్వోద్యోగాల్లో యాభై శాతం వాటా, ఆశా అంగన్వాడీల వేతనాలు పెంపు, మధ్యాహ్న భోజన సిబ్బందికి కూడా హక్కులపై మహిళల్లో చైతన్యానికి నోడల్ అధికారి నియామకం, దేశవ్యాప్తంగా ప్రతి జిల్లాలో సావిత్రిబాయి పూలే హాస్టళ్లు, ఐదు మహిళా న్యాయ్ గ్యారంటీలు. మహారాష్ట్ర భారత్ జోడో న్యాయ్ యాత్రలో ప్రకటించిన రాహుల్ గాంధీ. దూలే. మల్కాజ్గిరి కాంగ్రెస్ అభ్యర్థిగా మర్రి జనార్దన్ రెడ్డి. నాగర్ కర్నూలు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యేలతో సంప్రదింపులు, ఒకటి రెండు రోజుల్లో ప్రకటన. ఎర్రబెల్లి దయాకర్ రావు కారులో ఆరూరి రమేష్. అధినేత వద్దకు Aruri Ramesh. Warangal to Hyderabad high drama. బీజేపీలోకి వద్దని బుజ్జగించేందుకు వెళ్లిన ఎర్రబెల్లి బీఆర్ఎస్ నేతలు కారులో హైదరాబాద్ తరలించే యత్నం, అడ్డుకున్న అనుచరులు వాగ్వాదం, ఇరు వర్గాల మధ్య తోపులాట ఉద్రిక్తత. జనగామ వద్ద బీజేపీ నేతల అడ్డుగింత, ఉత్కంఠ మధ్య కేసీఆర్ ఇంటికి రమేష్. ఎంపీగా పోటీకి ఆరూరి విముఖత. చేవెళ్ల నుంచి కాసాని, వరంగల్ నుంచి కడియం కావ్య, నిజామాబాద్లో బాజిరెడ్డి గోవర్ధన్, జహీరాబాద్లో గాలి అనిల్ కుమార్. నాలుగు సీట్లకు బీఆర్ఎస్ అభ్యర్థుల ఖరారు. సచివాలయ నిర్మాణంలో IT పేరిట లూటి. ఆరు నెలల్లోనే అడ్డగోలుగా ధరలు పెంపు, నూట ఎనభై కోట్ల నుంచి మూడు వందల అరవై ఒక్క కోట్లకు చేరిక. గ్లోబల్ టెండర్లు పిలవకుండానే నామినేషన్లపై IT పన్నుల అప్పగింత. టీఎస్ టీఎస్ అభ్యంతరం తెలిపిన బేఖాతరు. ఇష్టరీతిన భారీ ధరలకు పరికరాల కొనుగోళ్లు, గతంలోనే నూట ఎనభై కోట్ల రూపాయల బిల్లు చెల్లింపు, ఇంకా పెండింగ్లో ఉన్న నూట ఎనభై ఒక్క కోట్ల బిల్లు. భవన నిర్మాణ అంచనా వ్యయంపై ఆరోపణలు, విజిలెన్స్ విచారణకు ఆదేశించిన ప్రభుత్వం. హైదరాబాద్. రాష్ట్ర పోలీసుల చేతికి గరుడాస్త్రం. మొయినాబాద్లో డేగాలకు ప్రత్యేక శిక్షణ, అడవుల్లో మావోయిస్టుల గుర్తింపులో వినియోగం. అనధికారిక డ్రోన్లపైన నిఘాకు ఛాన్స్, ఆ డ్రోన్లను మోసుకొచ్చేడా మోసుకొచ్చేలా డేగలకు తర్ఫీదు. త్వరలో ఐఎస్డబ్ల్యూలో విధుల్లోకి మూడు డేగాలు. హైదరాబాద్. ఇంకుడు గుంతలపై నిర్లక్ష్యం వద్దు, సరిగా స్పందించకుంటే బెంగళూరు పరిస్థితి వస్తుంది. వేసవిలో నీటి కష్టాలు రాకుండా చర్యలు తీసుకోండి. ఇంకుడు గుంతలు లేని నిర్మాణాలను గుర్తించండి. పట్టణాలు, గ్రామాల్లో సైతం ఆర్డబ్ల్యూహెచ్ఎస్ ఉండాలి. తెలంగాణ జల భూ వృక్ష చట్టాన్ని అమలు చేయాలి. ప్రభుత్వ శాఖలకు హైకోర్టు మార్గదర్శకాలు.
గ్రూప్ వన్ దరఖాస్తులు భారీగా తగ్గాయి. రెండు పాయింట్ ఏడు లక్షల మంది దరఖాస్తు, గతంలో పోలిస్తే లక్ష తగ్గుదల. నేటితో ముగి ముగియనున్న గడువు. నిరంకుశ పాలనకు అరవై ఏడు శాతం మంది సై. దేశంలో నిరంకుశ సైనిక పాలనకు పెరిగిన మద్దతు. సైనిక పాలనకు డెబ్బై రెండు శాతం మంది ఓకే. వ్యూ రీసెర్చ్ నివేదికలో వెల్లడి. ఇరవై రెండు వేల రెండు వందల పదిహేడు ఐదేళ్లలో జారీ చేసిన ఎలక్టోరల్ బాండ్లు. వాటిలో ఇరవై రెండు వేల ముప్పై బాండ్లను వివిధ రాజకీయ పార్టీలు నగదు రూపంలో మార్చుకున్నాయి. మిగతా సొమ్ము పీఎం సహాయ నిధికి జమ. సుప్రీంకోర్టుకు ఇచ్చిన అఫిడవిట్లో ఎస్బీఐ ఎస్సీబీఏ అధ్యక్షుడు రాష్ట్రపతికి రాసిన లేఖను ఖండించిన అసోసియేషన్ సభ్యులు. ఎస్బీఐ నుంచి బాండ్ల వివరాలు అందాయి, వాటిని గడువులోగా ప్రచురిస్తాం. సీఈసీ. న్యూఢిల్లీ. కోర్టుకైతే వెంటనే చెప్పలేం, కేంద్రం అడిగితే ఆగమేఘాలపై ఇచ్చేస్తాం. ఎన్నికల బాండ్ల వివరాలపై ఎస్బీఐ ధోరణి ఇదే. గతంలో కేంద్ర ప్రభుత్వం అడిగిన నలభై ఎనిమిది గంటల్లో సమర్పణ. ఆధారాలతో సహా రిపోర్టర్స్ కలెక్టివ్ సంచలన వ్యాసం. ఎస్ఐబిలో స్పెషల్ రూమ్, జిల్లాలో war rooms. Praneeth Rao phone tapping తీరిది, నేరాలను అంగీకరించాడంటూ డీసీపీ ప్రెస్ నోట్ విడుదల. బీఆర్ఎస్ నేతల చుట్టూ బిగుసుకున్న ఉచ్చు. మరో నలుగురు అధికారులు అరెస్టుకు ఛాన్స్. వరంగల్, కరీంనగర్, సిద్దిపేట, గజ్వేల్, కామారెడ్డిలో వార్ రూమ్స్. ఇవాళ అధికారులు, వ్యాపారవేత్తల ఫోన్ల ట్యాపింగ్. ఓ వజ్రాల వ్యాపారి కోసం కూడా ట్యాపింగ్లు. ప్రణీత్ ప్రభాకర్ రావుపై సంధ్య కన్వెన్షన్ ఎండీ ఫిర్యాదు. హైదరాబాద్ సిటీ. ఈసీల నియామకంపై రేపు సుప్రీం అత్యవసర విచారణ. నియామకం బిల్లుపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ గతంలోనే పిటిషన్లు. తాజాగా కోర్టుకు ఏడీఆర్. ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌరస్మృతి, బహుభార్యత్వంపై నిషేధం బిల్లుకు రాష్ట్రపతి ముర్ము ఆమోదం. చట్టంతో మహిళలకు ప్రత్యేక హక్కులు. అమెరికా అధ్యక్ష బరిలో మళ్లీ బైడెన్, ట్రంప్. ఇరువురి అభ్యంతరాల ఖరారు. అధ్యక్ష ఎన్నికల్లో రెండోసారి రీమ్యాచ్. వాషింగ్టన్. జమ్మికుంట తహసీల్దార్ అక్రమాస్తులు పన్నెండు కోట్లు, ఇరవై ఒక్క ఇళ్ల స్థలాలు, ఏడెకరాల పొలం, కిలోన్నర బంగారం. ఆస్తుల విలువ మూడు కోట్ల రూపాయలు. బహిరంగ మార్కెట్లో పన్నెండు కోట్ల పైనే. తహసీల్దార్ రజని సన్నిహితుల ఇళ్లలో ఏసీబీ దాడులు. Rajani arrest, remand. Jammikunta, Warangal crime. Sports. వేసవి వినోదం ధనాధన్కు సిద్ధం. ఆ పాత స్థాయిల్లో అన్ని మ్యాచ్లకు అందుబాటులో. వైజాగ్లో పంత్ బృందం సాధన. బుమ్రాను దాటి టాప్లోకి. టెస్టుల్లో నెంబర్ వన్ బౌలర్గా అశ్విన్, మళ్లీ టాప్ టెన్లోకి రోహిత్. ఫైనల్లో ఢిల్లీ. షఫాలి అదిరే షో. ఏడు వికెట్లతో గుజరాత్ చిత్తు. న్యూఢిల్లీ. రేపటి ఎలిమేటర్ ఎలిమినేటర్లో ముంబై వర్సెస్ బెంగళూరు. సహజ రష్మిక శుభారంభం. హైదరాబాద్. ప్రీ క్వార్టర్స్కు సాత్విక్ జోడీ. లక్ష్యసేన్ అశ్విని జంట ముందంజ. ప్రియాంశు ఇంటికి. All England open. Birmingham. పోరాడుతున్న విదర్భ. రెండో ఇన్నింగ్స్లో రెండు వందల నలభై ఎనిమిది బై ఐదు. విజయానికి ఐదు వికెట్లు దూరంలో ముంబై. ఐపీఎల్ నుంచి బూమ్. న్యూఢిల్లీ. బిజినెస్. షామీర్పేట సమీపంలో హెరిటేజ్ యూహెచ్టీ ప్లాంట్. హైదరాబాద్. మార్కెట్పై బేర్ పంజా. పద్నాలుగు లక్షల కోట్లు ఫట్. సెన్సెక్స్ తొమ్మిది వందల ఆరు పాయింట్లు డౌన్. ఇరవై రెండు వేలు కిందికి జారిన నిఫ్టీ. చిన్న మధ్య స్థాయి సూచీల భారీ పతనం. ముంబై.
చిన్న షేర్లపై బూచ్ ఎఫెక్ట్. అదాని గ్రూప్నకు ఒకటి పాయింట్ పన్నెండు లక్షల కోట్లు నష్టం. ఎయిర్ బస్తో సైంట్ ఒప్పందం హైదరాబాద్. విద్యుత్ మొబిలిటీ ప్రోత్సాహానికి కొత్త పథకం న్యూఢిల్లీ. బంగారం రుణాలను సమీక్షించండి, పీఎస్బీలకు ప్రభుత్వం ఆదేశం న్యూఢిల్లీ. మన స్టాక్ మార్కెట్లు గాలి బుడగ కాదు ఉదయ్ కోటక్ ముంబై. బైజూస్ ఆడిటర్లది నిర్లక్ష్యమే ఏ ఐసీఏఐ ముంబై. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య కాటారం. కోడికత్తి కేసులోనే అలాగైతే ప్రేమోన్మాదికి బెయిల్ వద్దు, బెయిలే వద్దు. అలేఖ్య కుటుంబాన్ని ప్రభుత్వమే ఆదుకోవాలి మందకృష్ణ ఖానాపూర్. ఇంకోటి గుంతలపై నిర్లక్ష్యం వహిస్తే బెంగళూరు దుస్థితి తప్పదు. రాహుల్ ప్రధాని కావడం ఖాయం. కేంద్రంలో ఇండియా కూటమిదే అధికారం. ఈసారి బీఆర్ఎస్కు ఒక్క సీటు కూడా రాదు. మీడియాతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండ. అమెరికాలో కాజీపేట యువకుడి మృతి. వాటర్ గేమ్ ఆడుతుండగా ఘటన కాజీపేట. ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి కమ్మ రాజకీయ వేదిక డిమాండ్ న్యూఢిల్లీ. ఒక్క కిడ్నీలో నాలుగు వందల పద్దెనిమిది రాళ్లు శస్త్రచికిత్స తర్వాత తొలగించిన ఏఐఎన్యు వైద్యులు పంజాగుట్ట. కిడ్నీలో నుంచి తీసిన రాళ్లు. ఎస్ఆర్ఎస్సీలో నీటి కొరతకు కేసీఆర్దే బాధ్యత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి హైదరాబాద్. పదేళ్లు ఉమ్మడి రాజధాని హైదరాబాద్ పీల్ కొట్టివేత అమరావతి. లైడర్ సర్వే ఫలితాల పరిశీలన అధికారుల వైఫల్యం. సర్వే ఆధారంగానే కాళేశ్వరం డిపిఆర్ హైదరాబాద్. అగ్రిమెంట్ చేసుకుని పనులన్నీ రద్దు. నీటిపారుదల శాఖకు రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం. గత ప్రభుత్వ హయాంలో పనులకు టెండర్లు ఎనిమిది వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు కోట్ల విలువ చేసి అరవై తొమ్మిది టెండర్లను రద్దు చేయాలని ఇప్పటికే నిర్ణయించిన సర్కార్ హైదరాబాద్. అణుయుద్ధానికి సిద్ధం, కానీ తొందరపడటం లేదు పుతిన్. ఉక్రెయిన్ మద్దతుగా అమెరికా సైన్యాన్ని మోహరిస్తే అణుయుద్ధం తప్పదు. ఉక్రెయిన్తో చర్చలకు సిద్ధమని వెల్లడి మాస్కో. ఈసీల నియామకాలపై రేపు సుప్రీం అత్యవసర విచారణ న్యూఢిల్లీ. కోర్టుకైతే వెంటనే చెప్పలేం గానీ కేంద్రం అడిగితే ఆగమేఘాలపై ఇచ్చేస్తాం. ఎన్నికల బాండ్ల వివరాలపై ఎస్బీఐ ధోరణి. గతంలో సర్కార్ అడిగిన నలభై ఎనిమిది గంటల్లో సమర్పణ. ఆధారాలతో రిపోర్ట్ రిపోర్టర్స్ కలెక్టివ్ వ్యాసం న్యూఢిల్లీ. ఉత్తరాఖండ్లో ఉమ్మడి పౌర స్మృతి బహుభార్యత్వంపై నిషేధం బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం న్యూఢిల్లీ. నిధుల ఫ్రీజ్ కేసులో కాంగ్రెస్కు లభించని ఊరట న్యూఢిల్లీ. పేటీఎం ఫాస్టాగ్ను మార్చుకోండి ఎన్హెచ్ఏఐ న్యూఢిల్లీ. దేశంలో నిరంకుశ సైనిక పాలనకు మద్దతు వ్యూ రీసెర్చ్ నివేదికల వెల్లడి న్యూఢిల్లీ. సుప్రీంలో వంట మనిషి కుమార్తెకు ఘన సన్మానం న్యూఢిల్లీ. రామేశ్వరం కేఫ్ పేలుళ్ల కేసులో ఎన్ఐఏ అదుపులోకి అనుమానితుడు బళ్ళారి. ఇరవై మూడు కుక్క జాతులపై కేంద్రం నిషేధం. పలు మిక్స్డ్ క్రాస్ బ్రీడ్స్ చేసిన జాతులకు ప్రాణాంతకమని గుర్తింపు న్యూఢిల్లీ. డ్రాగన్ దూకుడుకు చెక్. సరిహద్దుల్లో పదహారు వేల కోట్లతో వ్యూహాత్మక హైవే ఒక వెయ్యి ఏడు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నిర్మించనున్న భారత్. సరిహద్దులో ఆరు వందల అరవై మూడు గ్రామాల ఏర్పాటుకు భారత్ ప్రణాళిక న్యూఢిల్లీ. ప్రపంచంలోని తొలి A I software engineer America company Cognition సృష్టి వాషింగ్టన్. బడుగులే మా పథకాల లబ్ధిదారులు. పీఎం సూరజ్ పోర్టల్ ప్రారంభంలో మోదీ. అస్సాంలో ఒకటి, గుజరాత్లో రెండు సెమీ కండక్టర్ పరిశ్రమలకు వర్చువల్గా శంకుస్థాపన న్యూఢిల్లీ. మేడిగడ్డ సమస్యను చిన్నదిగా చూపేందుకు కేసీఆర్ యత్నం. ఆయన అవినీతి జబ్బు అన్నారం సుందిళ్లకు పాకింది. నీచమైన భాషకు అధ్యుడు కేసీఆర్ కాదా పొంగులేటి హైదరాబాద్. పాడైంది పన్ను కాదు వెన్నుముక.
గాంధీ భవన్లో రేవంత్ చిత్రపటానికి క్షీరాభిషేకం చేస్తున్న కార్యకర్తలు. కార్పొరేషన్ల ఏర్పాటుపై కాంగ్రెస్ నేతల హర్షం. రేపు ఎల్బీ స్టేడియంలో సీఎం ఇఫ్తార్ విందు. హైదరాబాద్. అరవై ఆరు పాయింట్ తొమ్మిది లక్షల వార్షిక వేతనంతో కన్సల్టెంట్ టీఎస్పీఎస్సీ ద్వారా నియమించుకోనున్న ట్రాన్స్కో తెలంగాణ. స్థానిక సంస్థల్లో అకౌంటెంట్గా పని చేయడానికి కాగ్ మూడు నెలల సర్టిఫికెట్ కోర్సు. హైదరాబాద్. యాదాద్రి అదనపు కలెక్టర్గా బెన్షాలోమ్. యాదాద్రి. పెండింగ్ డీఏలను విడుదల చేయండి రిటైర్డ్ గెజిటెడ్ అధికారుల సంఘం. నేడు ఉద్యోగ సంఘాలతో మూడు వందల పదిహేడు జీవో కేబినెట్ సబ్ కమిటీ భేటీ. రంజాన్లో రంజాన్ నెలలో ఇరవై నాలుగు గంటల షాపులు తెరవాలి. పోలీసులకు మజ్లీస్ ప్రతి ప్రజాప్రతినిధుల బృందం వినతి. హైదరాబాద్. పంచాయతీరాజ్ శాఖ ఇంజనీరింగ్ ఈఎన్సీగా కనకరత్నం. మహిళా కమిటీలకే పాఠశాలల బాధ్యతలు. ఉత్తర్వులు జారీ చేసిన విద్యాశాఖ. హైదరాబాద్. బీఆర్ఎస్ పాలనలోనే పాలమూరు వెనుకబాటు. రాష్ట్రాన్ని అప్పులపాలు చేశారు. తెల్ల రేషన్ కార్డున్న వారు కరెంటు బిల్లు చెల్లించొద్దు. డిప్యూటీ సీఎం భట్టి. ఐదేళ్లలో పాలమూరు ప్రాజెక్టులు పూర్తి. కేబినెట్లో భట్టి భట్టినే నెంబర్ టూ ఉత్తమ్ మక్తాల్. ప్రజా దీవెన సభలో మాట్లాడుతున్న భట్టి. My home సిమెంట్స్కు నోటీసులు. కీర్తి ఇండస్ట్రీ మరో ముగ్గురు వ్యక్తులకు పదహారున సీసీఎల్ఏలో హాజరవ్వాలని ఆదేశం. భూదాన్ భూముల్లోని కట్టడాలను ఎందుకు కూల్చివేయరాదో తెలపాలని సూచన. మేళ్ల చెరువు. హెచ్ఎం సీనియర్ ఉపాధ్యక్షు ఉపాధ్యాయుడికి check power. Medak urban. Veenavanka revenue కార్యాలయం ప్రక్షాళన. పదకొండు మంది ఉద్యోగులపై బదిలీ వేటు. కరీంనగర్ కలెక్టర్ సంచలన నిర్ణయం. వీణవంక. కేవైసీ కేటుగాళ్లున్నారు జాగ్రత్త. బ్యాంకు రుణాల పేరుతో అమాయకులకు వల. వినియోగదారుడికి తెలియకుండా బ్యాంకు ఖాతాలు. వాటి ద్వారా కోట్లలో లావాదేవీలు. ఉమ్మడి ఖమ్మంలో పదుల సంఖ్యలో ఏజెంట్లు. డబ్బులిచ్చి మరీ కేవైసీల సేకరణ. భారీ ఎత్తున సైబర్ నేరగాళ్లకు కుట్ర. ఖమ్మం. నల్లవల్లి హత్య కేసులో వీడిన mystery. Serial killer Dappu Gopal arrest. Gummidala. National seeds కార్పొరేషన్లో ఉద్యోగాలు. న్యూఢిల్లీలోని భారత ప్రభుత్వ రంగ సంస్థకు చెందిన నేషనల్ సీడ్స్ కార్పొరేషన్ లిమిటెడ్ కింద పేర్కొన్న భర్తీకి పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతోంది. పోస్టు ట్రాన్స్కోలేటర్ ఖాళీలు ఆరు. అర్హత కనీసం యాభై ఐదు శాతం మార్కులతో డిగ్రీ డిగ్రీ డిప్లొమా కంప్యూటర్ పరిజ్ఞానంతో పాటు మూడేళ్ల పని పాటు పని అనుభవం ఉండాలి. జీతం ఇరవై రెండు వేల నుంచి డెబ్బై ఏడు వేలు. వయోపరిమితి వయసు ముప్పై ఏళ్ళు మించకూడదు. ఎంపిక విధానం రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ తదితరాల ఆధారంగా. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ప్రారంభం మార్చి పద్దెనిమిది. దరఖాస్తుకు చివరి తేదీ ఏప్రిల్ ఎనిమిది. Website W W dot India seeds dot com. బేల్లో వైద్యాధికారులు. బెంగళూరులోని భారత ఎలక్ట్రానిక్ లిమిటెడ్ తాత్కాలిక ప్రతిపాదికన కింద పేర్కొన్న పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి పోస్టులు కోరుతుంది. పోస్టు మెడికల్ ఆఫీసర్ ఖాళీలు రెండు. అర్హత పోస్టును అనుసరించి ఎంబీబీఎస్లో ఉత్తీర్ణతతో పాటు పని అనుభవం ఉండాలి. వయోపరిమితి ముప్పై సంవత్సరాలు మించకూడదు. వేతనం నెలకు నలభై వేల నుంచి ఒక లక్ష నలభై వేలు. దరఖాస్తు చివరి తేదీ మార్చి ఇరవై ఏడు. Website BEL India dot in. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.